Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. మీరు వార్తలు చూస్తూ ఉన్నారు. Icon star Allu Arjun arrest అయ్యారు. సినిమా రిలీజ్ సందర్భంగా Hyderabad R T C cross road Sandhya theatre దగ్గర జరిగిన తొక్కిసలాటకి కారణమయ్యారు అనే కా కేసు చేత, అంటే ఇప్పటికే అతని మీద అనేక మంది కేసులు పెట్టారు. ఒకటి కాదు నాలుగైదు కేసులు కూడా అల్లు అర్జున్ మీద నమోదైనట్టు తెలుస్తూ ఉంది. చాలా కేసుల్లో ఏ టూగా అల్లు అర్జున్ ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ ఇవాళ చిక్కడపల్లి పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం దీని మీద జరిగే సమాచారం ఇవ్వడానికి ఇప్పటికే అల్లు అర్జున్ చూడటానికి సినిమా ప్రముఖులు కూడా అనేక మంది హాజరవుతున్నట్టు తెలుస్తూ ఉంది. దిల్ రాజు ఇప్పటికే వెళ్ళారు. మెగాస్టార్ చిరంజీవి కూడా అల్లు అర్జున్ చూడటానికి వెళ్తున్నట్టు సమాచారం అంతా ఉంది. దీని మీద మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా రిపోర్టర్ గోపి అల్లు అర్జున్ని ఫాలో అవుతూ ఉన్నారు. గోపి, ఏం జరుగుతుంది అక్కడ?
కార్తీక్, మనం చూసుకోవచ్చు, ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో హీరో అల్లు అర్జున్ గారు పుష్ప సినిమా ఏదైతే ప్రీమియర్స్ లో ఏదైతే సినిమా ఉందో సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో భాగంగా రేవతి అనే మహిళ చనిపోయింది కదా, సో ఆ మహిళ కేసులో భాగంగా ఫస్ట్ అయితే చిక్కడపల్లి టాస్క్ ఫోర్స్ అధికారులు మొత్తం ఈరోజు అయితే ఆ ఇరవై ఇరవై ఐదు అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది.
అవును,
ఫస్ట్ అయితే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర అయితే చాలా ఉద్రిక్తత అయితే నెలకొని ఉంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో ప్రస్తుతం అయితే ఆ సినిమా ప్రొడ్యూసర్లు కావచ్చు, అదేవిధంగా బన్నీ వాసు, దిల్ రాజు వీళ్ళందరూ అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్యాన్స్ అయితే పోలీస్ స్టేషన్ దగ్గర అయితే చాలా ఉద్రిక్తత నెలకొని ఉంది. సో ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, స్టేషన్ ఎదురైతే చాలా మంది ఫ్యాన్స్, అదేవిధంగా క్రౌడ్ కూడా దాదాపు వందల సంఖ్యలో గుమిగూడి ఆ అల్లు అర్జున్ ప్రస్తుతం ఈ హాస్పిటల్ లో ఉన్నారు. ప్రస్తుతం మళ్ళీ అల్లు అర్జున్ ని గాంధీ హాస్పిటల్ ఏదైతే తరలించే క్రమంలో చాలా మంది ఆ ఫ్యాన్స్ కావచ్చు, అదేవిధంగా అభిమానులు కావచ్చు, ఆయన మీద ఎగబట్టడం జరిగింది. అప్పటికి కూడా కారు కూడా చాలా స్పీడ్ పోనిచ్చి, సో ఇప్పటికైతే మాత్రం ప్రస్తుతం అయితే ఇక్కడ చాలా ఉద్రిక్త అయితే మనకు కనపడుతుంది. సో ఇప్పటికైతే ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ అయితే గాంధీ హాస్పిటల్
చెప్పుకునే ప్రయత్నం, అభివాదం చేసే ప్రయత్నం ఏమైనా చేశారా?
లేదు లేదు, కేవలం ఫ్యాన్స్ మాత్రమే ఆందోళనకు అయితే గురవుతున్నారు. చాలా మంది ఫ్యాన్స్ కూడా చాలా ఆ బాధకైతే దిగుతున్నారు. అదేవిధంగా అల్లు అర్జున్ అయితే మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా జస్ట్ కారులో ఉండి కారులో వెళ్ళిపోయారు. ఫస్ట్ అయితే అల్లు అర్జున్ ని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. బట్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా మంది ఉన్నారు. సో వాళ్ళైతే చాలా ఆవేదనకు గురవుతున్నారు, చాలా బాధపడుతున్నారు కార్తీక్.
ఓకే, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కూడా అక్కడ చేరుకున్నట్టు సమాచారం అందుతుంది. మీకు ఏమైనా వివరాలు ఉన్నాయా అక్కడ?
బట్ మెగాస్టార్ చిరంజీవి అయితే రాలేదు, చాలా మంది ప్రొడ్యూసర్ అయితే రావడం జరిగింది. బన్నీ వాసు కావచ్చు, అదేవిధంగా అల్లు అర్జున్ మామ ఎవరైతే ఉన్నారో సో ఆయన కూడా స్నేహ స్నేహారెడ్డి వాళ్ళ ఆ స్నేహారెడ్డి వాళ్ళ ఫాదర్ కూడా అయితే ఇక్కడ అయితే రావడం జరిగింది. అదేవిధంగా బన్నీ వాసు, అదేవిధంగా ఆ చాలా మంది ప్రొడ్యూసర్లు కూడా అయితే సినీ వర్గాల నుంచి రావడం జరిగింది. ఆ ఫిలిం ఛాంబర్ అసోసియేషన్ ఎవరైతే ఇప్పుడు లీడర్ గా ఉన్నారో సో దిల్ రాజు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. అల్లు అర్జున్ పరామర్శించారు. ఫస్ట్ అయితే ఇక్కడ సిపి ఉన్నారు, సిపి కూడా చాలా మాటలు మాట్లాడారు. ఫస్ట్ అయితే ఆయనది గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ చెకప్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ తరలిస్తామని చెప్తున్నారు. లంచ్ మోషన్ లో భాగంగా ఈ రోజు అయితే కోర్టులో అయితే రెండున్నరకి అయితే ఈ కేసు అనేది మళ్ళీ రీఅప్లికబుల్ అవుతుంది అంటారు. రెండున్నరకి అయితే ఈ కేసులో వాదోపవాదాలు విని తర్వాత ఏ అయితే ఆ వచ్చే రిజల్ట్ బట్టి నెక్స్ట్ రిమాండ్కి పంపించాలి, లేకపోతే ఆ బెయిల్ ఇవ్వాలనేది కోర్టు అయితే తెలుస్తుంది రెండున్నరకి.
Okay, thank you Gopi.
అది అక్కడున్న పరిస్థితి. ఇవాళ అల్లు అర్జున్ని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న తర్వాత చిక్కడపల్లి పోలీసుని తీసుకెళ్లారు. వాళ్ళ ఫార్మాలిటీస్ ప్రకారం గాంధీ హాస్పిటల్ తరలించి వైద్య పరీక్షలు నిర్వహించబోతున్నారు. తర్వాత కోర్టు ముందు హాజరుపరచబోతున్నారు. కోర్టు విధించేటువంటి అంటే కోర్టు ఇచ్చే తీర్పు మేరకు రిమాండ్ తరలించడమా లేదా బెయిల్ ఇవ్వటం అనేటువంటి తెలియ అవకాశం ఉంది. మోస్ట్లీ ఇప్పుడు అల్లు అర్జున్ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ నమోదు చేయడం జరిగింది. Section one nought five B N S applicable చేయడం జరిగింది. ఈ సెక్షన్ ప్రకారం పదేళ్ల జైలు శిక్ష పడేటువంటి కేసు ఇది. కాబట్టి అంత ఈజీగా బెయిల్ వచ్చేటువంటి అవకాశం లేదు. అందులోనూ క్లియర్గా తెలంగాణ పోలీసులు ఎవిడెన్స్ చూపుతుంది ఏంటంటే ఎలాంటి సమాచారం లేకుండా అల్లు అర్జున్ ఆ రోజు సంజయ్ రెడ్డి దగ్గరకు వచ్చారు. ఒకవేళ సమాచారం ఉన్నప్పటికీ కూడా అది పబ్లిక్ మీటింగ్ కాదు, ఓపెన్ టాప్ జీప్లో అభివాదం చేయటానికి లేదు. కానీ అభివాదం చేస్తూ ఆ అభిమానుల్ని కొంత గందరగోళానికి గురి చేసే ప్రయత్నం చేశారు. అల్లు అర్జున్ని చూడటానికి ఒక్కసారిగా అభిమానులు ఎగబట్టం, అక్కడికి అనేక మంది అల్లు అర్జున్ అభిమానులు సమీకరించబట్టం. నిజానికి టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే థియేటర్లో ఉండాలి, కానీ టికెట్ లేని వాళ్ళు కూడా థియేటర్ దగ్గర చేరుకోవటం ఫలితంగా ప్లేసు చాలా తక్కువ, కానీ వచ్చినటువంటి అభిమానులు చాలా ఎక్కువ. ఒక్కసారిగా అల్లు అర్జున్ కనపడేసరికి, అభివాదం చేసేసరికి ఒక్కసారిగా అల్లు అర్జున్ దగ్గరగా వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. అదే క్రమంలో అల్లు అర్జున్ చుట్టూ ఉన్న బౌన్సర్స్ వాళ్ళు నెట్టివేసే ప్రయత్నం చేశారు. వాళ్ళు ముందుకొచ్చే ప్రయత్నం, వాళ్ళని బౌన్సర్స్ వెనక్కి నెట్టే ప్రయత్నం. ఈ ప్రయత్నంలో జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ, రేవతి అనే మహిళ అక్కడికక్కడే చనిపోయింది. పదేళ్ల బాలుడు అల్లు అర్జున్ అభిమాని. ఆ రేవతి కుటుంబం సినిమాకి రావటానికి కారణం ఏంటంటే వ్యక్తి ఆయన ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. మీడియా వాళ్ళని అతని ఆరోగ్య పరిస్థితిని చూపించడం లేదు నిజానికి, కానీ మేము చెప్తా ఉన్నాం అతని ఆరోగ్య పరిస్థితి కొంత నిలకడగా ఉంది, మెరుగుపడతా ఉంది, అందరం దాంట్లో కొంత హ్యాపీ గురి కావాల్సిన పరిస్థితి. కానీ ఆ బాలుని ఈ రోజు వరకు స్వయంగా అల్లు అర్జున్ పరామర్శించింది లేదు, ఆ మహిళ కుటుంబాన్ని వెళ్ళి కలిసింది లేదు. అనేక వీడియోల తర్వాత ఇరవై ఐదు లక్షల పరిహారం అయితే ప్రకటించారు, కానీ స్వయంగా కుటుంబాన్ని అల్లు అర్జున్ కలిసింది లేదు. మొత్తానికి సినిమా రిలీజ్ అయ్యి వారం తర్వాత అల్లు అర్జున్ని పోలీసులు అదుపులో తీసుకోవటం మాత్రం సామాన్యులకైనా సెలబ్రిటీలకైనా ఒకటే రకమైన చట్టం ఉంటుంది అనేటువంటి ఒక ఇండికేషన్ పంపించడానికి అయితే పనికొచ్చింది. రేపటి రోజున ఇంకొక హీరో ఇలా నిర్లక్ష్యానికి, బాధ్యతారాహిత్యానికి గురి కాకుండా ఇలా పబ్లిక్లో న్యూసెన్స్ చేయకుండా ఉండటానికి పనికొచ్చేటువంటి అవకాశం అయితే కనగలపడతా ఉంది. మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఒకవేళ జడ్జి గారి కనుక రిమాండ్కి ఆదేశిస్తే చంచల్‌గూడ జైలుకి అల్లు అర్జున్ వెళ్ళే అవకాశం ఉంది. నాన్ బెయిలబుల్ సెక్షన్స్ అతని మీద ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా బెయిల్ దక్కేటువంటి అవకాశం కూడా లేదు అనేటువంటిది న్యాయ నిపుణులు చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి కోర్టు ఎలాంటి నిర్ణయాన్ని ప్రకటిస్తుందో. లంచ్ మోషన్ పిటిషన్ అయితే అల్లు అర్జున్ న్యాయవాదులు ఇప్పటికే చేసున్నారు. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి కూడా అల్లు అర్జున్ చూడటానికి గాంధీ ఆసుపత్రి కానీ లేదా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్టు తెలుస్తూ ఉంది. మరి చూడాలి ఏం జరగబోతుంది అనేటువంటిది.